ఈ పాల కుక్కర్ని ఎలా వాడాలో చాలామందికి తెలియదు. చాలామంది ఒకళ్ళిద్దరు నన్ను అడిగారు కాబట్టి ఈ పాల కుక్కర్ ఎలా వాడాలని చెప్పి చెప్తున్నాను. నైంటీస్లోనూ ఎయిటీస్లోనూ ఉన్న వాళ్ళందరికీ ఈ పాల కుక్కర్ని ఎలా వాడాలో చక్కగా తెలుసు. కానీ ఇప్పుడు వాళ్ళకి ఈ పాల కుక్కర్ ఎలా వాడాలో తెలియదు. తెలియని వారి కోసం మాత్రమే ఈ వీడియో. ఇక్కడ విజిల్ ఉంటుంది, దాన్ని ఇలా తిప్పితే కనుక చక్కగా ఊడుతుంది. తర్వాత ఒక టీ గ్లాస్ నీళ్ళు కనుక దానిలో వేసుకున్నారంటే టూ డేస్ వస్తాయి ఆ నీళ్లు. ఒక్కసారి ఒక టీ గ్లాస్ వేశారంటే రెండు రోజులు మీరు మళ్ళీ నీళ్లు పోయక్కర్లేదు, అంటే ఇవాళ రేపు పోయక్కర్లేదు. దీనిలో నేను ఇలా ఒక టీ గ్లాస్ నీళ్లు వేసి తర్వాత విజిల్ని దీంతో పెట్టేసుకోవాలి. ఇలా నేను చూపించిన విధంగా మళ్ళీ విజిల్ని యథాస్థానంలో పెట్టాలి. తర్వాత దీనిలో పాలు ఒక అర లీటర్ పాలు వేసి చూపిస్తున్నాను మీకు. అర లీటర్ పాలు కరెక్ట్గా పదంటే పదే నిమిషాల్లో చక్కగా కాగి మీరు ఎక్కడున్నా సరే పాలు కాగాము రండి అని చెప్పి చక్కగా విజిలేసి మరీ పిలుస్తాయి. పాలు పొంగబెట్టే వాళ్ళకి, పాలు పెట్టి మర్చిపోయే వాళ్ళకి ఇది బెస్ట్ ఆప్షన్.